రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోబు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. వృక్షము నరకబడిన ఎడల అది తిరిగి చిగుర్చుననియు దానికి లేత కొమ్మలు వేయుననియు నమ్మకము కలదు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే వృక్షము అనేది వేర్లతో సహా తీసివేయబడినప్పుడు మాత్రమే అది నాశనమైపోతుంది, అది ఎండిపోతుంది. అయితే అది వేరు తన్ని ఉన్నంత కాలము కూడా దానికి నాశనం అనేదే లేదు. అద్భుతమైనటువంటి రీతిగా తిరిగి చిగురుస్తుంది, లేత కొమ్మలు వస్తాయి. మరి ఆ రీతిగా మరలా అది కాయలిస్తుంది, ఫలాలు ఇస్తుంది, నీడనిస్తుంది, అన్నిటినీ కూడా మామూలుగానే చేస్తుంది. అలాగే మనిషి జీవితం కూడా, నీ జీవితము ఎల్లప్పుడూ దేవునిలో వేరు పారి ఉన్నట్లయితే నీ కష్టాలు, నీ శ్రమలు, నీ దుఃఖాలు, నీ వేదనలు, భయంకరమైన నీ పరిస్థితుల లాంటి నరకబడిన స్థితిలోనికి నీవు వెళ్ళిపోయినా సరే తిరిగి నీవు చిగురుస్తావు. దేవునిలో నీవు చిగురుస్తావు. ఎందుకంటే నీవు అంటుగట్టబడి ఉన్నది, నీవు వేరు పారి ఉన్నది జీవజలముల బొగ్గలాంటి యేసయ్యలో. ఆయన జీవాధిపతి, జీవదాత. కాబట్టి అలాంటి జీవమునిచ్చేటువంటి జీవ వృక్షాన్ని మనకు అనుగ్రహించినటువంటి ఆ దేవునిలో నీవు నాటబడి ఉన్నప్పుడు, నీ వేర్లు ఆయనలో నాటబడి ఉన్నప్పుడు నీవు తిగిరి చిగురుస్తావు. ఎలాంటి నరికివేయబడిన స్థితిలో, అవమానకరమైన స్థితిలో, దుఃఖాకరమైన, వేదనకరమైన, భారభరితమైనటువంటి స్థితిలో నీవు నరకబడి ఉన్నను తిరిగి నీవు చిగురుస్తావు. నీకు లేత కొమ్మలు వేస్తాయి. ఆ నమ్మకం అనేది క్రీస్తులోనే నీకు కలుగుతుంది. వేరే చోట నీకు ఆ నమ్మిక అనేదే ఉండదు. క్రీస్తులోనే నీకు ఆ నమ్మిక, ఆ ఆధారము. కాబట్టి మనమందరము కూడా క్రీస్తులో వేరు పారి ఉందాము. ప్రస్తుతం ఉండేటువంటి కష్టాలు ఇక అయిపోయింది నా పని అని నీవు అనుకోవచ్చు, ఇక అయిపోయింది వీడి పని అని ఇతరులు నిన్ను చూసి అనుకోవచ్చు. కానీ వారికేమి తెలుసు, నీ వేరు పారి ఉన్నది వేనిలో, జీవ జలముల అధిపతి వద్ద నీ వేరు పారబడి ఉన్నది కాబట్టి, నాటబడి ఉన్నది కాబట్టి నీవు మరలా తిరిగి చిగురుస్తావు. మరలా నీ స్థితి హెచ్చింపబడుతుంది. మరలా నీవు అభివృద్ధిలోనికి వస్తావు, ఆరోగ్యాన్ని స్వతంత్రించుకుంటావు, ఐశ్వర్యాన్ని పొందుకుంటావు, అధికారాన్ని పొందుకుంటావు. ఉన్నతముగా నీ దేవుని మహిమలో నీవు జీవిస్తావు. లేత కొమ్మలు వేస్తాయంట నీకు. నమ్మకముంచు, జీవము గల దేవుని యందు నమ్మకముంచు, నిత్య జీవాన్ని అనుగ్రహించు ఆ దేవాది దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండు. తప్పనిసరిగా నీ స్థితి ఈరోజు మారిపోతుంది. దేవుడిచ్చినటువంటి యొక్క వాగ్దానమును మనమందరము జ్ఞాపకం చేసుకుందాం. ఎక్కడ అయిపోయినా అయిపోయిందని కాదు నీ పరిస్థితి, అక్కడి నుంచే తిరిగి లేవనెత్తుతాడు. ఎక్కడ నరకబడిందో, ఉద్యోగం పోయి నరకబడి ఉన్నావా, ఆస్తి పోయి నరకబడి ఉన్నావా, వ్యాపారం నష్టపోయి నరకబడి ఉన్నావా, అనారోగ్యంతో శరీరం కృషించిపోయి నరకబడి ఉన్నావా, అవమానం పొంది నరకబడి ఉన్నావా? సిగ్గుతో తలదంచుకొని నరకబడి ఉన్నావా? ఇతరుల చేత వెలివేయబడి నరకబడి ఉన్నావా? ఇక నా పని అయిపోయింది, దేనికి కొరగాను, ఏది నాకు చేతనవ్వట్లేదు, ఏ పని చేయటానికి నాకు కుదరట్లేదు, ఏది చేసినా ఏది ప్రారంభించినా నష్టమే అనేటువంటి నరకబడిన స్థితిలో నీవున్నావా? అపవాది నరికేశాను, ఇక వీడి అంతం అయిపోయిందని సంతోషిస్తున్నాడా? వద్దు, బాధపడవద్దు, భయపడవద్దు. వాడు కేవలము నరికాడు తప్పిస్తే వేర్లు మాత్రము ఆ జీవము గల దేవునిలోనే నాటబడి ఉన్నాయి. అది చాలు నీకు, అది చాలు. ఆయన ఆ జీవాన్నిచ్చి, సమృద్ధినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, దీర్ఘాయువునిచ్చి, ఐశ్వర్యాన్నిచ్చి, అద్భుతమైన జీవితాన్ని ఈ లోకంలో జీవింపజేసి ఆ నిత్య రాజ్యానికి నిన్ను కొనుపోతాడు. హల్లెలూయా. ఇది మనందరికీ ఉన్నటువంటి గొప్ప ఆదరణ, గొప్ప రక్షణ, గొప్ప నమ్మకము. మనమందరము దీనినే చేపడదాము. ఏ ఒక్కరూ కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. జీవము గల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయనలోనే మన వేరు నాటబడి ఉన్నది అనే సత్యాన్ని ప్రతి ఒక్కరము ఈ దినమున మరొక్కసారి జ్ఞాపకం చేసుకొని అద్భుతంగా ఆయన ఇచ్చేటువంటి ఇలాంటి ఆదరణ కోసము మనమందరము నమ్మకంతో, విశ్వాసంతో కనిపెట్టుకొని మన జీవితాలను మార్చుకుందాం, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకొంచున్నాము. ఇప్పటివరకు అద్భుత రీతిలో కాపాడారు, రక్షించారు. దాని అంతటిని బట్టి వందనాలయ్యా. సహాయం దయచేయండి. అన్ని విషయాలలో, అన్ని రంగాలలో నీ ఆదరణ మాకు కలుగజేసేటువంటి దేవుడు. ఈ దిన వాక్యం ద్వారా మాలో ధైర్యాన్ని, నమ్మకాన్ని పెంపొందించావు. అవును, మా స్థితి ఎలాంటి స్థితి అయినా సరే నరకబడిన స్థితిలో మేము ఉన్నామా? అయితే వేర్లు మాత్రం తీసి వేయబడలేదు కదా, నీలోంచి మేము దూరమైపోలేదు కదా, వేర్లు నీలోనే నాటబడి ఉన్నాయి కదా, కాబట్టి అది చాలు. నీటి కాలువలను నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మమ్మల్ని మరలా నీవు తిరిగి ఫలింపజేస్తావు, చిగురించేలాగా చేస్తావు, లేత కొమ్మలు వేసేలాగా చేస్తావు, ఫలములు వచ్చేలాగా చేస్తావు, ఆశీర్వదింపబడేలాగా చేస్తావు. కాబట్టి నాయనా, నమ్మకమున్నది, విశ్వాసమున్నది, మేమందరము నమ్మిక ఉంచుతున్నాము, విశ్వాసం ఉంచుతున్నాము. మా బిడ్డలు ఎవరెవరైతే ఎలాంటి నరకబడిన స్థితిలో ఉన్నారో వారందరినీ ఈ దినమున మరలా తిరిగి నీలో వేరు పారబడి ఉన్నారు కాబట్టి చిగిర్చనివ్వండి నాయన. అద్భుత రీతిలో ఆశీర్వాదంతో నింపి నీ నామాన్ని ఘనపరిచేలాగా ప్రతి ఒక్క బిడ్డ ఆ నరకబడిన స్థితి నుంచి నిత్య ఆశీర్వాదంలోనికి నడిపింపబడగలగటానికి నీ ఉన్నతమైన కృప ఈ దినమున అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.